హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి భీముడు బకాసురుడు అనేటువంటి పాఠాన్ని 6వ తరగతి సరళ భారతి అనేటువంటి తెలుగు పుస్తకంలో నుంచి మనం చూద్దాము. ఇది వచ్చేసి బాలల బొమ్మల భారతం నుంచి గ్రహించబడింది. ఇక్కడ వచ్చేసి ఏకచక్రపుర వాసుల యొక్క బాధలను ఏ విధంగా భీముడు తొలగించాడు అనేటువంటిది ఈ యొక్క పాఠం ద్వారా మనం తెలుసుకోబోతున్నాము. లక్షాగృహ దహనము నుంచి బయటపడినటువంటి పాండవులు తమ తల్లి కుంతితో ఏకచక్రపురము అనేటువంటి ప్రాంతానికి చేరుకున్నారనమాట. సో లక్క ఇంటిని కాల్చివేశారు ఈ యొక్క కౌరవులు. కాల్చివేసిన వెంటనే వీళ్ళని చంపేశారమని అనుకుంటున్నారు కౌరవులు. వీళ్ళు అక్కడి నుంచి బయటపడి తల్లి కుంతితో పాటు ఏకచక్రపురం అనేటువంటి ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ తనను ఎవరు గుర్తించకుండా ఉండేదానికోసంగా బ్రాహ్మణ వేషాలతో సంచరించడం మొదలుపెట్టారు వీళ్ళు. పాండవులంతా అలా వెళుతూ ఉండగా వారికి ఒక విశాలమైనటువంటి భవనం కనిపించింది. అది చూసి కుంతి వారితో, నేను ఈ ఇంటి వారిని మనకు కొన్ని దినములు ఆశ్రయం ఇస్తారేమో అని తెలుసుకుంటాను అంది. ఆమె ఆ ఇంటి ఇల్లాలితో, అమ్మ, మేము సంచార జీవులము, అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళేటువంటి వాళ్ళని సంచార జీవులు అంటారు. సో మమ్మల్ని సంచార జీవులు అంటారు. పేదవారిమి, మేము చాలా పేదవాళ్ళము. ఈ గ్రామంలో 4 రోజులు ఉండడానికి వచ్చాము, కాస్త ఆశ్రయం ఏమి ఇస్తే నీ మేలు మరువలేము అందనమాట. సరే, కొన్ని రోజులు మేము ఇక్కడ తలదాచుకుంటాము, 4 రోజులు అని చెప్పి అడిగింది. అప్పుడు ఇంటి ఇల్లాలు వారిని చూసి, మీరు చాలా అలసి బహుదూరం నుండి వచ్చినట్లున్నారు, మీరు చాలా దూరం నుంచి వస్తున్నట్టున్నారు, 4 రోజులకేమి భాగ్యము, ఆ భాగంలో ఉండండి, మీకు ఏదైనా అవసరం అయితే అడగండి అని ఖాళీగా ఉన్నటువంటి భాగాన్ని చూపించింది. ఆమె వచ్చేసి అదే ముందు 4 రోజులు ఏం భాగ్యము, మీరు ఇక్కడే ఉండొచ్చు అని చెప్పేసి తన ఇంటి భాగాన్ని చూపించింది అనమాట ఆవిడ. ఆమెకు కృతజ్ఞతలు చెప్పి ఆ ఇంటిలోకి వెళ్ళారు. అలా భిక్షాటన చేస్తూ వారు ఆ ఇంట కాలం గడుపుతూ ఉన్నారనమాట. ఒకనాడు ఆ ఇంటి ఇల్లాలి రోదన వారికి చెవున పడింది, అంటే ఏడుస్తూ ఉండడం గమనించిందనమాట. అప్పుడు కుంతి ఆ ఇంటి ఇల్లాలి వద్దకు వెళ్ళి, మీకు వచ్చినటువంటి కష్టం ఏమిటి, ఎందుకు ఇలా ఏడుస్తున్నారు, రోధిస్తున్నారని అడిగిందనమాట. అంటే ఏడుస్తున్నారని అడిగింది. అప్పుడు ఆమె వెక్కి వెక్కి ఏడుస్తూ, ఏం చెప్పను తల్లి, మా కష్టాన్ని ఎవరు తీర్చగలరు? ఇక్కడ బకాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉన్నాడు. అతడు చాలా క్రూరుడు. కనిపించినటువంటి వారిని పిల్లలు, ముసలివారు అన్న జాలి లేక దయలేక అందరినీ చంపి తినేస్తూ ఉంటాడు. మాకు తప్పించుకునేటువంటి మార్గం లేక వాటితో ఒక ఒప్పందం కుదుర్చుకున్నాము ఈ యొక్క రాజ్యంలో ఉన్నటువంటి రాజు. రోజుకొక ఇంటి నుండి ఒక వ్యక్తి బండెడు అన్నము, 2 దున్నపోతులు ఇచ్చిన బండిపై రాక్షసుడికి ఆహారంగా వెళ్ళాలి. ఇవాళ మా కుమారుడి వంతు వచ్చింది. అన్నం వండాను కానీ రాక్షసునికి ఆహారంగా నా కుమారుని పంపించాల్సి వస్తుందని వినిపిస్తూ ఉంది అనమాట అని ఏడుస్తూ ఉందనమాట అని చెప్పుకుంటూ ఏడుస్తూ ఉందనమాట కుంతీదేవితో. ఇదంతా విన్న కుంతి ఆమెతో, అమ్మ, మీరు విచారించకండి, మీ కుమారునికి బదులు మీరు సిద్ధం చేసినటువంటి ఆహారం తీసుకుని నా కుమారుడైనటువంటి భీముడు వెళ్తాడు అంది. ఆశ్రయం ఇచ్చామని మీ నుండి ఇంత ఉపకారాన్ని ఎలా స్వీకరించము అని ఆ ఇంటి ఇల్లాలు పలికిందనమాట. అంటే ఎలా మీ రుణాన్ని తీర్చుకోగలుగుతాము అంటే, ఈ రాక్షసుని సంహరించడము నా కుమారునికి ఒక లెక్కలోనిది కాదు. అతని బలపరాక్రమాలు మీకు తెలియవు. ఈ రోజుతో ఈ రాక్షసుడి ఆయువు తీరినట్లే అని చెప్పిందనమాట కుంతీదేవి వాళ్ళతో. భీముడు ఆ ఇంటి వారు సిద్ధం చేసినటువంటి బండెడు అన్నాన్ని తీసుకొని దున్నపోతుల్ని బండిపై బయలుదేరి బకాసురుడు ఉన్నటువంటి ప్రాంతానికి చేరాడు. బకాసురుని కొరకు పంపినటువంటి భోజనాన్ని తానే ఆరగించడం మొదలుపెట్టాడు. తనే తినేశాడు అనమాట. బాగా ఆకలి మీద ఉన్నాడు భీముడు, తినేశాడు. ఎంతసేపటికి తన ఆహారం రాకపోయేసరికి బకాసురుడికి అసహనంగా తిరిగాడు అనమాట. అంటే కోపంగా ఉన్నాడు. కారాలు మిరియాలు నూరుతూ భీముడు ఉన్నటువంటి ప్రాంతానికి చేరుకున్నాడు అనమాట. ఏంటి భోజనం రాలేదని చెప్పేసి ఆ యొక్క భీముడు ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళాడు. ఆలస్యంగా రావడమే కాక నా ఆహారాన్ని తింటున్నావా అని కోప్పడ్డాడు అనమాట ఆ బకాసురుడు భీముని పైన. అప్పుడు ఎంత ధైర్యం నీకు అంటూ భీముని చంపడానికి ముందుకు వచ్చాడు. భీముని పిడికిలితో ఒక పోటు పొడిచాడు. అయినా భీముడు చలించకుండా అలాగే ఆహారం భుజిస్తూనే ఉన్నాడనమాట. బకాసురుడు పట్టరాని కోపంతో ఆ చెట్టును పెకలించి అతని పైకి విసిరేశాడనమాట. అప్పటికి భోజనం పూర్తి చేసినటువంటి భీముడు ఆ చెట్టును తిరిగి బకాసురుని మీదకే విసిరేశాడు. విసిరేసిన తర్వాత అనుకోని సంఘటనకు ఆశ్చర్యచకితుడైనటువంటి ఆ రాక్షసుడు భీముడి మీదకు దూకి మల్ల యుద్ధము మొదలుపెట్టాడు. భీమునకు మా బకాసురునకు మధ్య భయంకరమైనటువంటి పోరు జరిగింది. చివరకు భీముని ముష్టి ఘాతములకు తట్టుకోలేక బకాసురుడు నేల ఒరిగాడనమాట. బకాసురుడిని హతమార్చేశాడు, చంపేశాడనమాట భీముడు. బకాసురుని మరణ వార్త విని ఏకచక్రాపుర వాసులందరూ సంతోషంతో భీముని చుట్టుముట్టి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. మా ఏకచక్రపుర వాసులము అందరము ఇక ఏ చీకు చింత లేకుండా మీ పేరు చెప్పుకుని బతుకుతాము అంటూ పాండవులకు ఎన్నో విధాలుగా కీర్తించారనమాట. ఆ విధంగా వీళ్ళని రక్షించాడు భీముడు అనమాట, ఆ యొక్క ఏకచక్రాపురంలో ఉన్నటువంటి ప్రజలని. చెడుపై ఎప్పటికీ మంచే గెలుస్తుంది అనేటువంటి నీతిని ఈ పాఠం ద్వారా తెలుసుకున్నాము. కొత్త పదాలు నేర్చుకుందాము. సంచరించు, తిరుగు. సంచార జీవులు అన్ని ప్రాంతాలు తిరుగుచూ పొట్ట నింపుకునేటువంటి వారిని సంచార జీవులు అంటారు. ఆశ్రయము, నీడ, బహుదూరము చాలా దూరము, రోదన ఏడుపు, క్రూరుడు దయలేనివాడు, విలపించు ఏడ్చు, సంహరించడం చంపడం, కీర్తించు పొగడు.